నిన్న కేటీఆర్ మహిళల మీద అనుచితంగా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళా కాంగ్రెస్ ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తీసుకొని కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది ఈరోజు ప్రభుత్వం చేసే మంచి పనులు చూసి వారవలేక ప్రజలకు మంచి చేస్తుంటే దాన్ని తట్టుకోలేక మాట్లాడిన విధానాన్ని చూసి మాకైతే నిజంగా సిగ్గేస్తుంది ఇలాంటి వాళ్ళు మొన్నటి వరకు పరిపాలించారా ఏం పరిపాలన చేశారు వీళ్ళు అని చెప్పేసి ఎందుకంటే ఈరోజు మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేస్తే ఏదో ఎల్లిపాయలు వలుస్తున్నారు అల్లం వలుస్తున్నారు అంటున్నారు మహిళలకి ఎక్కువ బస్సులు పెట్టట్లేదు అందుకనే అంటున్నారు ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాం ఒక పక్కన ఖాళీ ఉన్నాయి అంటున్నారు ఒక పక్కన ఖాళీ లేదు ఇంకా బస్సులు పెట్టాలంటున్నారు దాంతోపాటు మహిళల్ని ఏం మాట్లాడుతున్నావు అయ్యా కేటీఆర్ నీకు ఎందుకు అసలు నీ ఇంట్లో మహిళలు నీకు అమ్మ అక్క లేరా అని అడుగుతున్నాం మేము ఈరోజు మహిళలను ఉద్దేశించి నువ్వు రికార్డింగ్ గాన్సలు అంటున్నావు మీ ఇంట్లో అదే చేస్తారా ఇన్ని రోజులు ఇప్పుడు అదే చేస్తున్నారా అని మేము ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే ఈరోజు రికార్డింగ్ డేసులు పబ్ కల్చర్ నువ్వు యూఎస్లో ఉండి నువ్వు బైకానాల గడిగి నువ్వు నేర్చుకున్నావేమో కానీ ఇక్కడ ఉన్న ప్రజలు అలాంటి వాళ్ళు కాదు అలాంటి సంస్కృతి మా దగ్గర ఇక్కడ తెలంగాణలో లేదని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం మీకు ఇంకా బుద్ధి రాలేదు ఇప్పటికీ కూడా ఓడిపోయి ఇంట్లో కూర్చోబెట్టినా కానీ మీకు బుద్ధి రాలేదు మీకు ఇంకా కూడా బుద్ధి రాకపోతే మాత్రం ఇంకా ముందు ముందు మిమ్మల్ని ఇంటికి కాదు మిమ్మల్ని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తారు మహిళలంటే మీరేం చేత కాదనుకుంటున్నారేమో మహిళలు తలుచుకుంటే ప్రభుత్వాలు కూలిపోయిన మీ ప్రభుత్వం దానికి నిదర్శనం అలాంటి ప్రభుత్వం కూల్చినా కానీ మీకు సిగ్గు రాకపోవడం నిజంగా శోచనీయం ఇలాంటి ఇలాంటి వ్యాఖ్యల్ని సరి చేసుకోవాల్సింది సీతక్క మాట్లాడింది ఏంటది అవును మహిళలకి ఎక్కడైనా సరే పని ముఖ్యం వాళ్ళు ఎంత ఎంత టైం దొరికినా కానీ దాన్ని ఏదో ఒక పని కార్యక్రమాలకు వాడతారంటే దానికోసం మమ్మల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడి నువ్వు నీవేదో నువ్వు విలువని కోల్పోతున్నావు అని చెప్పేసి తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకటే కేటీఆర్కి నువ్వు ఎప్పటికైనా సరే బే తు క్షమాపణ చెప్పి ముఖంగా క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ కంపెనీ డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణం రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ అదేవిధంగా ఆ మంత్రివర్గంలో నెంబర్ టూగా ఉండి మరి నేను మహిళల పట్ల మహిళలకి అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని చెప్పిన కేటీఆర్ మరి ఇందిరమ్మ రాజ్యం రాగానే మహిళలకు ఉచిత పశు ప్రయాణం కల్పిస్తామని ఆనాడు మేనిఫెస్టోలో చెప్పాం అదేవిధంగా వారు రోజు వంటగదిలో ఉపయోగించే గ్యాస్ను ఐదు వందలకి ఇస్తామని చెప్పాం అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పాం ఇవన్నీ కూడా మహిళలకు ఉపయోగపడే కార్యక్రమాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బట్టి కుర్మార్ గారి నాయకత్వంలో మంత్రివర్గం అంతా కూడా చేస్తూ ఉంటే చూసి ఓరవలేని కేటీఆర్ నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసి బస్సుల్లో డ్యాన్స్ లేమని చెప్తా ఉంటే మహిళా లోకం అంతా సిగ్గుతో తలవంచుకుంటా ఉంది బేషరతుగా ఇప్పటికైనా మహిళా లోకానికి క్షమాపణ చెప్పండి మాకు బుద్ధి వచ్చింది గతంలో బుద్ధి చెప్పారు మళ్ళీ భవిష్యత్తులో బుద్ధి చెప్తారనే అన్న మీకు ఉండాలి మీరు వెంటనే కూడా భేషత్తుగా క్షమాపణ చెప్పకపోతే మీకు రాబోయే రోజుల్లో పుట్టగతులు ఉండమని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం నువ్వు మహిళల పట్ల చేయాల్సిన వ్యాఖ్యలు అవి మీకు అక్క చెల్లెళ్ళు తల్లులు లేరా వాళ్ళు కూడా బస్సుల్లో తిరిగే వాళ్ళు లేరా గతంలో మీరు ఎక్కడ తిరిగారు ఎలా తిరిగారు బస్సుల్లో తిరగలేదా ఒకవేళ బస్సులో పోతా పోతూ ఏదైనా ఒక రెండు గంటల్లో మూడు గంటలు ఉంటే ఎవరైనా సరే మరి బస్సులో కూర్చున్న వాళ్ళు కానీ రైల్లో కూర్చున్న వాళ్ళు కానీ విమానంలో కూర్చున్న వాళ్ళు కానీ ఒక పుస్తకం చదవటమో ఒక ఆట ఆడుకోవటమో లేకపోతే ఏదో ఒక రకమైన కార్యక్రమం చేస్తారు మరి చేతి ఒత్తులు ఉంటే అవి కూడా పనిచేసుకుంటారు అలాంటి వాళ్ళని పట్టుకొని నువ్వు అనుచితంగా మరి నా అనడం అనేది చాలా తప్పు మీకు ప్రతి విషయంలో కూడా రైతుల విషయంలో అనుచితంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావు ప్రాజెక్టుల విషయంలో అనుచితంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావు మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావు ఇంకెప్పుడు మీరు బుద్ధి చెప్ తెలుసుకుంటారు పార్లమెంట్ ఎలక్షన్లో మీకు పుట్టగతులు లేకుండా చేశారు ఈ రాష్ట్ర ప్రజలు పైన బుద్ధి రాకపోతే మరి రాబోయే మరి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి కబర్దార్ ఎలాగో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్తో మహిళలు రాబోతూ ఉన్నారు స్థానిక సంస్థల్లో వాళ్ళ వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నారు ఈరోజు మరి వాళ్ళు అట్లా కాంగ్రెస్ పార్టీ రాజ్యం చేసే ఒక మంచి కార్యక్రమాలకి మహిళ అంతా సంతోషపడుతూ ఉన్నారు ఏ రోజు కూడా పుణ్యక్షేత్రాలు దర్శించని మహిళలు ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణంతో అనేక మరి దేవస్థానాలకు వెళ్తూ ఉన్నారు అనేక చోట్లకి వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తూ ఉన్నారు మరి అది తప్ప వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం తప్ప కొన్ని రోజులు ఆటో వాళ్ళని రెచ్చగొట్టావు వాళ్ళు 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 అసలు విషయం తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణం ఇప్పటికైనా నీ మాటలు ఉపసంహరించుకో లేకపోతే మహిళలు ఒక ఆగ్రహానికి గురికావలసిందని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం ఈరోజు తను రాజీనామా చేయడానికి సిద్ధపడలేక ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు మరి అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మహిళలు ఇలానే చేశారా అని మేము సభాముఖంగా అడుగుతున్నాం మరి అదేవిధంగా ఈరోజు ఎల్లిపాయలు కొలుసుకోవడం మరి పూల అల్లుకలు అని మాట్లాడటం అంటున్నారు మరి ఇంతకుముందు పదేళ్లలో మహిళలు ఏం చేశారో అవే చేశారా మీ రోజు ఇంట్లో మహిళలు చేయబట్టి కాంగ్రెస్ మహిళలు చేస్తున్నారు మీరు ఇలా అనడం సభు కాదు మరి అదేవిధంగా నీళ్లు తల్లుకోవడానికి కూడా మంత్రులను ఎద్దేవా చేయడం కూడా బురదలే ప్రయత్నాలు చేస్తున్నారు మరి ఈరోజు వాళ్ళు చేయలేని పని మనం చేర్చి చూపించాం మహిళలకి ఈరోజు బస్సు ప్రయాణాలు ఉచిత బస్సు ప్రయాణం చేసి ఆర్థికంగా తోడ్పడ్డారు మరి గ్యాస్ కూడా సబ్సిడీ ఇచ్చి కూడా మరి వా వాటి వల్ల కూడా ఆర్థికంగా ఉపయోగపడ్డారు మరి ఈరోజు రైతులకి లక్ష రూపాయలు కానీ లక్షన్నర రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి ప్రభుత్వం చూపెట్టింది మరి మీరు దండగా ఉన్న ప్రభుత్వం పండుగ చూసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ని నమ్ముకున్న మహిళలందరూ కూడా ఈరోజు స్థానంలో ఉన్నారు టీఆర్ఎస్ నమ్ముకున్న మహిళలందరూ జైల్లో ఉన్నారు అని ఈరోజు సభాముఖంగా అడుగుతున్నాను మరి అలాంటి మహిళలకు ఏవీ తెలియకుండా ఈరోజు మహిళలు బయటకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంలో తిరిగి మరందరూ పదవుల్లో ఉంటే మీరు ఓరో లేక ఈరోజు మహిళలు అనడం అంచిత వ్యాఖ్యలు చేయడం హరీష్ రావు గారు సభ కాదు ఇది మీరు రాజీనామా చేసేదాకా మేము మహిళలను కూడా ప్రతి ఒక్క గ్రామ గ్రామాన్ని కానీ డివిజన్లలో కానీ మీ దిష్టి బొమ్మ తగలేసి మీరు రాజీనామా చేసేదాకా మేమందరం కూడా ఒకే కంటంతో కాంగ్రెస్ ప్రజలందరం కూడా ఏకదాట మేము నడుస్తామని చరిస్తున్నాను ఈ రోజు కేటీఆర్ గారు ఇలా మాట్లాడడం నిజంగా తెలంగాణ నాది నాది అని చెప్పేసి కేసీఆర్ అలాంటి కొడుకుని తెలంగాణలో కనడం ఈరోజు ఆయన తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఆడబిడ్డలకి ఎంత వాల్యూ ఇస్తున్నా అని చెప్పేసి పైన తెర మీద చూపించుకోవడం కాదు మీ ఇంట్లో పెంపకాన్ని చూసుకోండి ఫస్ట్ మీ ఇంట్లో ఆల్రెడీ ఒక ఆడబిడ్డ ఏడుస్తూనే ఉంది ఇంకా మీకు అర్థం కావట్లేదా ఇంకొక ఇంటి ఆడబిడ్డని ఎలా మీరు బయటకు రోడ్డు మీద లాక్దామనుకుంటున్నారు అనుకుంటున్నారు నీ చెల్లి ఏడుస్తూనే ఉంది కదా ఇంకొక ఆడపిల్లను ఎలా అంటున్నావు ఏ ఏంటి ఆడబిడ్డ నీ ఇంటి లాంటిది కాదా నీ నీ ప్రభుత్వం ఉంటే ఆడబిడ్డ దేవత నీ ప్రభుత్వం లేకపోతే బ్రేకింగ్ డాన్స్ లేసిద్ది రికార్డింగ్ డాన్స్ లేసిద్ది ఈయన నువ్వు మాట్లాడేది నీ మాటలు చాలా అసలు మీ నా మర్యాదగా వచ్చే క్షమాపణ చెప్పు మీడియా ముందు క్షమాపణ చెప్పు లేకపోతే ఇంకా ఇంకా మాటలు అనాల్సి వస్తుంది మేము నీ యొక్క దిష్టి బొమ్మని కాంగ్రెస్ ఆఫీస్ తగలబెట్టాం మీరు బేషరత్తుగా మహిళలకి క్షమాపణ చెప్పకపోతే నీ అయ్యిన బతుకమ్మ నీకు గడతామని మేము చెబుతున్నాం సభాముఖంగా